అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, అక్టోబర్ 5. మరియు వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల సింహాసనమునందు ఆసీనుడయుండు వాని చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. ప్రకటన గ్రంథం 5వ అధ్యాయము 6-7 వచనములు. దేవుని గొర్రెపిల్లగా ప్రభువైన యేసుక్రీస్తుకు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యత, శక్తి కలదు. యోహాను యేసు ప్రేమించిన అపోస్తలుడు, శిష్యుడు. ఈ మాటలు బైబిల్లో 6 సార్లు కలవు. అతడు పరలోకంలోనే ఉన్నాడు, కానీ తాను చూస్తున్నది గ్రహించలేకపోయాను. మనం ఎన్నడూనూ అర్థం చేసుకొనలేని మర్మములు కలవు. మనకు అంతయు తెలియనని తలంచుదుము, కానీ విచారకరమైన విషయం ఏమనగా మనం ఏమీయూ గ్రహించలేము. ఈ మర్మములు మనకు దాచబడి ఉన్నవి. దేవుని వాక్యములోని ఆ మర్మములను అర్థం చేసుకునవలనని అనేకులు ఆశపడిరి, కానీ వారు అర్థం చేసుకొనలేకపోయిరి. అనేక ప్రవక్తలను నీతిమంతులను మీరు చూచు వాటిని చూడగోరియు చూడకపోయిరి, మీరు విను వాటిని వినగోరియు వినకపోయిరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మత్తయి సువార్త 13:17. ఇందును గురించి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ 2:9. మనకు ఏమీ తెలియదు, అయినను సమస్తము మనకు తెలియనని తలంచుదుము. కేవలము మనకు ఏమీ తెలియనప్పుడే మనకు అంతయు తెలియనని తలంచుదుము. దేవుని వాక్యము దైవిక సత్యములతో నిండి ఉన్నది. ఒక వ్యక్తి దానిని చదువుటలో అనేక సంవత్సరములు గడిపినను దానిని సంపూర్ణంగా గ్రహించలేడు. ప్రజల దృష్టిలో యోహాను గొప్ప అపోస్తలుడు, కానీ పరలోకములో అతడు అంతగా అర్థం చేసుకొనలేదు. తమకు అంతయు తెలియనని తలంచు కొందరు గలరు. ఎందుకనగా వారికి బైబిల్ గురించి కొంత తెలియను గనక తమకు అంతయు తెలియనని గర్వంగా నుందురు. నా ఆరంభ దినములలో నేనొక ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కొంటిని. మా గ్రామంలో ఇంగ్లీష్ నేర్చుకొనుచున్న బాలుడును నేనొక్కడనే. ఒక దినమున నేను ఆ పుస్తకమును నా చేతితో పట్టుకుని వెళితిని. నేనొక్కడనే పిల్లి, కుక్క వంటి సామాన్య పదములను ఎరుగుదును. ఒక మనిషి నన్ను చూచి, నీవు ఈ పుస్తకమును చదవగలవా అని అడిగాను. అవును, చదవగలను అని అంటిని. తర్వాత అతడు, దయచేసి ఒక పుట చదువుము అనెను. కావున నేను పుస్తకం తెరిచి గడగడ కొంత చదువుగా అతడు, నీవు ఎంత తెలివిగలవాడు అనెను.
అలాగున మనం మనకు అంతయు తెలియనని తలంచుదుము. అయితే మనం పెద్దవారమైనప్పుడు మనం ఎంత నేర్చుకునవలసి ఉన్నదో ఎరుగుదుము. అందుచేతనే యోహాను పరలోకములో బిగ్గరగా చెప్తున్నాడు. అది నిజమే, మనం పెద్దవారమైనప్పుడు మన యేసు ప్రభువుని గురించి ఎంత స్వల్పముగా ఎరిగితమో గ్రహించుదుము. నీవు గొర్రెపిల్లను మరియు ఆయనచే ఎట్లు పోషించబడవలనో ఎరిగి ఆయన రక్తంలో కడగబడి ఆయనపై నీ కన్నులను ఉంచిన యెడల ఈ పరలోక మర్మములన్నింటిని గురించిన నిజమైన జ్ఞానము, గ్రహింపు, వివేకమును కలిగిందువు. దేవుడు నిత్యత్వము నుండి ఈ మర్మములన్నింటినీ మనకు బయలుపరచవలనను ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుచేతనే ఆయన మనల్ని స్నేహితులని పిలుస్తున్నాడు. దాసుడు తన యజమానుడు చేయుదానిని ఎరగడు గనక ఇక మిమ్మల్ని దాసులని పిలవక స్నేహితులని పిలుస్తున్నాను. ఎందుకనగా నేను తండ్రి వలన వినిన సంగతులన్నింటినీ మీకు తెలియజేస్తుని. యోహాను సువార్త 15:15. Praise the Lord.